నమస్తే ఆత్మమిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మన నాగేంద్ర నాగధ్వనింతో పుట్టించిన నాగేంద్ర మన నలభై రోజులు ఇక్కడ మౌన దీక్ష రమణాశ్రమంలో దిగ్విజయంగా విజయం సాధించారు. ఆయన తొమ్మిది రోజులు ఏమో మౌనం కళ్ళు కంతలు కట్టుకొని కొండపైకి నడిచించారు. ఆయన విజయం సాధించారు. ఈ ప్లేసు హౌస్ దాన్ని రెంటకు తీసుకొని గురుస్థానము. ఇక్కడ ఏదైతే మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా అరుణాచలం వచ్చినప్పుడు వాళ్ళందరికీ వసతులు కల్పిస్తూ భోజన ఆహార ఆహారాలు ఇక్కడ ఉండటానికి వసతులు కల్పించి ఇక్కడ ధ్యానం చేసుకున్న హాల్ ఏది ఉంది. అందరూ కూడా ధ్యానం చేసి అందరూ అందరూ మనసు ప్రశాంతంగా ఉండాలని ఆయన మనస్ఫూర్తి కోరుకుంటున్నాడు. బట్ ఆయన ఆయన ఏమింకి మనం అందరం మేము ఎంతో ఆనందపడుతున్నాను. అక్కడ ఆనందానికి ఇక్కడ మన మనందరికి వచ్చిన అందరికీ భోజన వంటశాల రెడీ చేయడానికి వచ్చారు గురుగారును అమ్మగారు. వారు కూడా ఆల్రెడీ పెద్దాపురంలో ఒక చిన్న ఆల్రెడీ పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళు వాళ్ళ హౌస్ చిన్న హౌస్ కట్టి దానిపైన ఒక చిన్న పిరమిడ్ కట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళతోటి మాకు ఇప్పుడు అన్నగారికి ఒక మంచి పాటలు వచ్చి అంటున్నారు. రెండు పాటలు పాడి మీ అందరి ముందు చేతులు కూర్చొని పాటలు పాడి అన్న పాటలు పాడుతున్నారు.
హ్మ్.
పాటలు పాడిన పాట పాడిన అన్నగారు
పాడతాను.
పాటలు పాడి అన్న మనందరిని అలరిస్తారు. ఆ! పాడన్న ఫస్ట్ పాట మీకు ఏదొచ్చో అది.
ముందుగా ఇది స- నవరాత్రులు కదా, అమ్మవారిని పాడతాను.
ఆ! ఆ! పాడు. హ్మ్.
డెఫినెట్గా, లేకపోతే పాడండి.
పాడు. హ్మ్.
మీరు అసలు ఎన్ని రోజుల నుంచి ధ్యానం చేస్తున్నారు?
హ్మ్.
మేము ఈవిడి ముందండి, పది సంవత్సరాల పైనుంచే ఈవిడి.
అమ్మగారు ఫాలో అవుతుంది ధ్యానానికి.
అమ్మ
హ్మ్.
ఓకే,
కానీ ఆవిడ ఎక్కడికి వెళ్తా అన్నా ఎవరు కాకేసినా కూడా వెళ్తుంది. నేను ఆప్టింగ్ చేయను, నీ ఇష్టం.
ఓ ఓకే. ఆ ఫ్రీడమ్ ఇచ్చావు అమ్మగారికి, నీ సైడ్ నుంచి ఆ సంతోషం.
వచ్చానండి. అవునండి, అవునండి.
ఓకే, అమ్మగారు నీ పేరేంటి తల్లి?
సత్యవతి అండి.
సత్యవతి. పేరులోనే సత్యవతి ఉంది. నువ్వు ఎన్ని సంవత్సరాల ధ్యానానికి వచ్చామా చెప్పు. ఎన్ని సంవత్సరాలు?
పది సంవత్సరాలు అయిందండి.
హుహు.
పది సంవత్సరాలు అయింది. మా ఇంటి ఎదురుగా ఓ మేడం కూడా నేను మాల వేసుకున్నాను, భవానీ మాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా నలభై ఒక్క రోజు వాళ్ళు నలభై ఒక్క రోజు దీక్ష పెట్టారు. నలభై ఒక్క రోజు జ్ఞానం పెట్టారు.
ఆ! ఆ!
ఇంకా అప్పటి నుంచి ధ్యానంలోకి వచ్చేసాను అంతే.
హుహు. ఓకే.
ఓకే, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇది. ఇప్పుడు పాట పాడుతున్నారు దుర్గామాత మీద.
ఆ! దుర్గామాత మీద. ఆ! పాడన్నా. హ్మ్.
జై దుర్గా భవానీ మాతకు జై.
హ్మ్.
ఓ దుర్గాదేవి, మది తలచితి నిన్ను దేవి, ఎన్ని నాళ్లకో నీదు దర్శనం, సెలవీయమ్మా ఓ దేవి, కరుణించమ్మా ఓ దేవి, అమ్మ సెలవీయమ్మా ఓ దేవి, కరుణించమ్మా ఓ దేవి, అభయము నీవే అన్నావమ్మా, ఆశలు మాలో రేపకు అమ్మా, ఓ అభయము నీవే అన్నావమ్మా, ఆశలు మాలో రేపకు అమ్మా, శరణని మేము అన్నాము, కరములు సాసి అడిగాము, కరం శరణని మేము అన్నాము, కరములు సాసి అడిగాము, వెలుగులు మాలో జూపమ్మా, వెలుగులు మాలో జూపమ్మా, దేవి దుర్గమ్మ, దయతో దయగనుమా అమ్మ దేవి దుర్గమ్మ, దయతో దయగనుమా ఓ దుర్గదేవి, మది తలచితి నిన్ను దేవి, ఎన్ని నాళ్లకో నీదు దర్శనం, చలవీయమ్మా ఓ దేవి, కరుణించమ్మా ఓ దేవి, అమ్మ సెలవీయమ్మా ఓ దేవి, మమ్ము కరుణించమ్మా ఓ దేవి, పాద పూజలే చేశామమ్మా, పసివాళ్ళల్లే ఉన్నామమ్మా, ఓ పాద పూజలే చేశామమ్మా, పసివాళ్ళల్లే ఉన్నావమ్మా, తెలిసి తెలియని జీవులము తెలియక ఏవో చేస్తాము, తెలిసి తెలియని జీవులము తెలియక ఏవో చేస్తాము, తప్పులు ఉంటే మన్నించమ్మా, తప్పులు ఉంటే మన్నించమ్మా దేవి దుర్గమ్మ, దయతో దయగనుమా అమ్మ దేవి దుర్గమ్మ, దయతో దయగనుమా ఓ దుర్గదేవి, మది తలచితి నిన్ను దేవి, ఎన్ని నాళ్లకో ఎన్ని నాళ్లకో నీదు దర్శనం, సెలవేయమ్మా ఓ దేవి, కరుణించమ్మా ఓ దేవి, అమ్మ సెలవేయమ్మా ఓ దేవి, మమ్ము కరుణించమ్మా ఓ దేవి.
ఇప్పుడు దుర్గాదేవి పండగ ఇప్పుడు.
నిన్నటి నుంచి మొదలండి నవరాత్రులు కాదండి.
ఓ అందుకు ఇప్పుడు మీరు వెళ్తారు పండగ గురించి నాకు.
ఏముంది ఇలలోనా, ఈ బొందు నిలచేనా, ఏలని ఏలని యాతనా, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా, ఏముంది ఇలలోనా, ఈ బొందు నిలచేనా, ఏలని ఏలని యాతనా, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా, ఏముంది ఇలలోనా, ఇల్లు వాకిళ్ళన్నీ ఇవి నా సొత్తే అని, ఆ ఇల్లు వాకిళ్ళన్నీ ఇవి నా సొత్తే అని, చల్లగా సంసారం గడపాలని, చక్కగా సంతానం మెలగాలని, చల్లగా సంసారం గడపాలని, చక్కగా సంతానం మెలగాలని, ఊహలే ఊగినా హృదయమే వేగినా ఇంకా కావాలని, ఏలని ఏలని యాతన, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా, ఏముంది ఇలలోనా, ఈ బొందు నిలచేనా, ఏలని ఏలని యాతన, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా.
మంచి వాయింపు.
దాసగురువు లక్ష్మణరావు దయను పొందాలని, ఆ దాసగురువు లక్ష్మణరావు దయను పొందాలని, వాసురా నరసింహారావాక్యుని భావమే బహుమతిగా ఇవ్వాలని, వాసురా నరసింహారావాక్యుని భావమే బహుమతిగా ఇవ్వాలని, రాసిన పాటలు వాడని పువ్వులై ఇంకా విరియాలని, ఏలని ఏలని యాతన, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా, ఏముంది ఇలలోనా, ఈ బొందు నిలచేనా, ఏలని ఏలని యాతన, ఏది నీ ఎంటరాదు ఎంత చేసినా.
జీవితంలో నీ పాకులాటలు పొరుగులాటలు ఎంత పరిగెట్టినా కానీ చివరికి నీకు తోడు రాదు. నీ తోడు వచ్చేది ఒకటే, నీ మనశ్శాంతి.
ఆత్మశాంతి, పది మందికి మిగిల్చిన నువ్వు సేవ చేసిన సేవ దృక్పథం, అదే నీ ఎంతో చేతి తప్పక ఆస్తులు పాస్తులు కీర్తులు నీ పెక్కు రావని ఈ పాటలో అంతరాత్మ నాకు అర్థమైంది. ప్రతి మనిషి ఈ పాటలాంటి విని ఈ ఉరుకులాటలు పొరులాటలు ఆపేసుకొని టెన్షన్ తనాన్ని ఆపుకొని ఆత్మలో జీవించాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
సార్ని అడగాలండి నేను.
హ్మ్.
కూర్చుంటే సార్ బ- బేగా సెట్ అవుతలేదండి.
హ్మ్.
అలా ఉండగా ఉండగా రెండు గంటలు కూర్చున్నా ఒక్కో పది నిమిషాల్లోకి కొంచెం వెళ్తున్నానండి. ఒక్కోసారి ఇంకా అనుభవాలు గట్టా ఏదో వచ్చి రెండు గంటలు కూర్చున్నా లేచిపోతున్నానండి. అలా సరిగ్గా టచ్ అవుతుంది కుదురుతూ లేదండి.
అంటే ఒక మళ్ళీ సరిగ్గా కుదరట్లేదు కొంచెం.
ఆ, అది ఉమ్, అదండి.
హ్మ్.
ఒక్కోసారి కుదురుతూ లేదు అసలు.
ఆ!
అమ్మగారు అడిగారు, ధ్యానం ఎంతసేపు కూర్చున్నా కానీ ఒక్క మాల పది నిమిషాలు కుదురుతుంది, ఒక మాల కుదరట్లేదు.
ఆ, ఒక్కొక్కసారి అయితే వెంటనే కూర్చోగానే ఓ రెండు మూడు నిమిషాల్లోనే వెళ్ళిపోతున్నానండి.
మళ్ళీ ధ్యానంలోకి వెళ్తున్నాను.
ఇంకా అసలు ఎ- ఎ- ఎప్పుడు కూర్చున్నానో ఎప్పుడు లేస్తున్నానో కూడా తెలియదు.
ఒక్కొక్క మాల మట్టికి
ఉమ్, ఒక్కోసారి ఇంకా అసలు రెండు గంటలు కూర్చున్నా ఇంకా అసలు
బలవంతంగా కూర్చోవాల్సి వస్తుంది.
కూర్చోవాల్సి వస్తుందండి. అది.
ఇప్పుడు ఏంటంటే అమ్మా, అమ్మగారు అడిగారు, ఒక మాల కూర్చున్నామంటే ధ్యానానికి టక్కన ఒక ఐదు పది నిమిషాల్లో వెళ్ళిపోతున్నాను, ఒక మాల రెండు గంటలు కూర్చున్నా కానీ ధ్యానం కుదరట్లేదు, ఎందుకు ఆ తేడా జరుగుతుందని అడుగుతున్నామ్మా.
ఆ, సరే అండి. అదండి.
ఆ తేడా ఏంటంటే బంగారు తల్లి, నీకు కాదు ప్రతి వాళ్ళకి జరుగుతుంటుంది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే ధ్యానం కుదరకుండా బలవంతం కుదరట్లేదని నీకు అర్థమవుతున్నప్పుడు బలవంతం కూర్చోవద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బలవంతం కూర్చున్నప్పుడు అంటే ఉందంటే ఇంకా ఘర్షణ అవుతుంది మనసు.
ఉమ్, ఉమ్,
ఎందుకు కుదరట్లేదు ఎందుకు కుదరట్లేదు అని అన్నాడు కదా మన బుద్ధుడు. ఏం చెప్తాడంటే, రాగము ద్వేషం మనసు, నీ మనసే
ఉమ్, ఉమ్,
నిన్ను కూర్చోనీయకుండా చేస్తుంది. తర్వాత ఎందుకు కుదరట్లేదని నిన్ను నిన్ను కూర్చోమని బలవంతం చేసేది కూడా మనసే.
ఉమ్,
ఆ రెండు మనసే కాబట్టి బలవంతంగా నేను కొంచెం ఆలోచన కూర్చున్నప్పుడు కాక లేచిపోయి మళ్ళీ అటు ఇటు నడిచి వచ్చి కూర్చో.
ఉమ్.
ఒక మళ్ళీ సడన్గా పది నిమిషాలు వెళ్తున్నాను.
ఆ, ఓ పది నిమిషాల్లోనే కూర్చోగానే వెళ్ళిపోతున్నాను పైకి, ఇంకా డీప్గా వెళ్ళిపోతున్నాను.
ఎట్లా ఎట్లా నువ్వు శ్వాసలు గమనిస్తున్నావు, ఎట్లా ధ్యానం కూర్చున్నా అది?
శ్వాసను గమనిస్తానండి. ఇంక ఇంక పైకి ధ్యానంలోకి వెళ్ళిపోయానంటే ఇంక శ్వాస లేదు, ఏం లేదు, ఏది తెలుస్తలేదండి.
పర్లా, అది డెప్త్ అంటే అది సమాధి స్థితి.
ఆ, ఉమ్,
బాగా డీప్లోకి వెళ్ళిపోద్ది.
ఏ ఏ జాము చేస్తారు?
అలాగ వెళ్ళిపోతాను.
ఏ ఏ సమయంలో చేస్తారు? మార్నింగ్
నైట్ ఎక్కువ చేస్తుంది.
మార్నింగ్ కాదండి, తెల్లారగట్ల మూడు గంటలకి, రెండున్నరకి అలా లేగుతానండి.
అట్లా కూర్చోవా?
ఇంకా రాత్రులేమో ఒక అరగంట గట్టా కూర్చుంటాం. ఈ పని అది చేసి ఉంటాం కదా, ఒక అరగంట ఒక గంట అలా కూర్చుని తర్వాత పడుకోమండి.
సాలిపోయి పడుకుంటారు.
మీలాంటి వాళ్ళు సార్లు ఇవన్నీ ఫోన్లో ఆలకింతా ఉంటాం.
చాలా
ఇదేంటి
ఆ, ఇంక మళ్ళీ నిద్ర పట్టదు.
ఇదేంటి?
మళ్ళీ ఇవన్నీ ఆలకింతామండి, అందరు చెప్పినవి కూడా ఆలకింతాం. ఆ, ఎక్కడేది జరుగుతున్నా ఆ ఫోన్లో చూసుకుంటా అలాగ ఆలకింతామండి. అంతా పడుకునేది ఒక అరగంట. మళ్ళీ రెండున్నరకి, రాత్రి రెండున్నరకి లేచిపోయానండి.
పోనీ.
ఆ! రెండున్నరకి తెలియొచ్చేసింది. ఇంక ధ్యానంలో కూర్చోవాలని అనిపించేసింది. కూర్చున్నాను. కూర్చుని అలా గంటన్నర కూర్చున్నానండి. గంటన్నర లేసాక మళ్ళా లే పడుకున్నాను.
మళ్ళీ లేచి చేసుకొని మళ్ళీ పడుకున్నారు.
పడుకున్నానండి.
చాలా మంచిది.
హ్మ్.
మంచి ధ్యానంలో బాగానే డెప్త్గా వెళ్తున్నారు, సంతోషం.
హ్మ్.
నైట్ టైం ఎక్కువ చేస్తాను.
నైట్ టైమ్ అండి అనుభవాలంటే అన్నీ వస్తాయండి.
ఇంకేమన్నా అనుభవాలు ఏమైనా వస్తాయంటే ధ్యానం చేస్తుంటావా?
సార్ కనపడతాడు, శివుడు కనపడతాడు.
పత్రిక కనపడతారు.
పత్రి సార్ ఇంక కళ్ళు మూయగానే ముందు పత్రి సార్ కనపడిపోతారండి.
ఓ
ఆ! కూర్చున్నట్టు ఏదో చెప్పినట్టు అలాగుంటదండి.
సంతోషం.
మొన్న ఇక్కడికొచ్చాం కదండీ! ఆహ్, మీనా మేడం గారు ధ్యానంలో ఉన్నారు కదా! నేను వంట అది చేసాక వచ్చి కూర్చునేదాన్ని. కూర్చుంటే ఒకనాడు సార్ కనప నాగేంద్ర గారు బా మేడం అండి.
మీ మీనా మేడం అంటే ఎవరు? నాగేంద్ర గారి భార్య.
అయితేని ఓసారి తొలి రోజున కూర్చున్నప్పుడు సార్ కనిపించారండి. మన సారు. ఆహ్, త కనిపించాక కొంచెంసేపు డీప్‌గా ఉన్నది. మళ్ళా ఏదో పని ఉంటది కదా మాకని నేను కళ్ళిప్పేసానండి. స ఓకే చెప్పకుండా. మళ్ళా మర్నాడు కూర్చుంటే ఆహ్, నాగేంద్ర సారు కాపాడ్డారు. పెద్ద పిరమిడ్. ఆహ్, నా ముం పిరమిడ్ ముందు నేను కూర్చున్నానెళ్ళి. కూర్చుంటే ఆ పిరమిడ్ ఎలాగుందండి, గోల్డ్ రంగు తళతళ మెరిసిపోతుంది. బంగారం స్థాయిలో ఉంది. అలా వచ్చిందండి.
ఓహో.
ఆ! ఆక అప్పుడు అలా హ్మ్.
అట్లా ఒక మాట ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటాయి.
వస్తున్నాయి. అలాగొత్తాయండి. ఈ వరకైతే ఫస్ట్‌లో అయితే నేను దుర్గమ్మ పూజ చేశానండి పదిహేను సంవత్సరాలు. అమ్మవారి పూజ చేశాను. ఇంకా అమ్మవారికి నిత్యం వచ్చేసేది.
ఓహో.
ఆ! ఇప్పుడు అలా అమ్మవారు వత్తదండి. గజశూలంతో గట్టా కూర్చున్నట్టు గట్టా కనిపించదు.
ఓ
అలా. నేను కూడా మాత్రలు కూడా ఎక్కువ వేసుకోనండి.
అలాగే.
హ్మ్. కొంచెం ఏమన్నా తేడాగా ఉండా ఉంటే ధ్యానంలో కూర్చుండిపోతాను. ఓ పది నిమిషాలు, ఒక అరగంట కూర్చున్నానంటే ఇంక డీప్‌లోకెళ్ళిపోతే గంట, ఎన్ రెండు గంటలు అలా కూర్చుండిపోతానండి. కొంత ఏమన్నా కొంత తేడాగా ఉంటే ఒక అరగంట గట్టా కూర్చుని లేసిపోతాను. ఇంక దానికదే సర్దుకుంటది. అలాగా.
మా నాన్నగారు నువ్వేం ధ్యానం చేస్తావు మరి ఏమన్నా?
నేను చేస్తుంటాను. అంటే ఇప్పుడు నేను తక్కువ అండి.
తక్కువ. నీకేమైనా అనుభవాలు ఏమైనా వస్తాయా నీకు?
అనుభవాలు వస్తుంటాయండి. ప్రతిసారి కాపాడతారు. లింగాకారం కాపాడితే, సాయిబాబా కాపాడతారు.
సంతోషం. ఓ
ఒకసారి పేరవరం దగ్గర వశిష్ఠ గౌతమి గోదావరి ఉంది కదండి, ఆ గోదావరి కూడా వస్తుందండి నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు.
వచ్చి వచ్చాం మేము వచ్చాము ఉన్నాం. ఓహో.
అది.
అలాగే ఒక్కోసారి ఏమో కాశీలోని ఉంది కదండి నది, అదే గంగాదేవి.
అలాగే.
ఫస్ట్నైతే గంగాదేవి వచ్చిందండి ఫస్ట్ గుంట నేను ధ్యానం మొదలెట్టాక
ఓ ఓ కాశీ వెళ్ళారా మీరు? కాశీ వెళ్ళావా?
ఆ!
వెళ్ళామండి వెళ్ళామండి.
ఎళ్ళామండి. కాశీ ఎళ్ళామండి. మొన్న ఇది ఏ ఊరండి ఇది? ఏ ఊరు? ఢిల్లీ యాత్ర ఉంది కదండీ!
ఆగ్రా తాజ్మహల్,
ఆ!
కాశీ కాశ్మీర్ వెళ్ళారా?
కాశీ కాదు,
గంగోత్రి ఇల్లు అవతల
మొత్తం ఆడవాళ్ళు అందరూ కలిసి వెళ్ళారండి.
కలిసి పది రోజులు పదిహేను రోజులు.
యాత్రకు వెళ్ళారా?
ఆ! ధ్యానానికండి.
ధ్యానానికే.
ధ్యానానికే.
అదేదో ఊరండి,
మానవ సరోవరం పాపికొండల,
ఆ!
మానసవరం కాదు,
పాపికొండల మధ్యలో ధ్యానం.
ఏదో ఊరు జ్ఞాపకం రావట్లేదు.
హ్మ్.
పది ఎన్నాళ్ళు ఉన్నారండి నాన్నగారు?
నువ్వు వెళ్ళలేదా?
పది రోజులు పది రోజులు వెళ్ళ ఉన్నామండి.
నేను వెళ్ళలేదు.
అన్ని ఊళ్ళే అన్ని చాలా ఊళ్ళు వెళ్ళామండి.
ఎక్కడికి వెళ్ళినా అడిగేయండి, వెళ్ళమంటాను.
ఈ ఊరు వెళ్ళాం, తిరుపతి దగ్గర ఏ ఊరండి, తిరుపతి దగ్గర ఉంది కదా, ఆ ఊరు వెళ్ళాం, ఖమ్మం వెళ్ళాం.
నువ్వు వెళ్ళమ్మా పర్వాలేదు అంటే. చాలా ఊళ్ళు వెళ్ళిందండి.
ధ్యానానికండి అన్ని ఊళ్ళు వెళ్ళి యానానికే ఐదేసి రోజులు ఆరు రోజులు యానానికే వాళ్ళు కూడా వెళ్ళిపోతానండి.
ఇంకా మేడంలు అందరూ కూడా వెళ్తుంటే వెళ్ళనా అని అడుగుతుందండి, వెళ్ళంటాను.
చెప్తారండి, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. మా ఆడపడుచు నేనునండి వెళ్ళిపోతాం. అదండి మా జ్ఞానంలోని బాగానే ఉన్నదండి, చక్కగా సహకరిస్తుంది, మాకు ఆరోగ్యంగా ఉంది. లేకపోతే ఇంత వయసులో మేము ఇలా చేస్తామంటే శక్తి లేనిది ఏం చేయగలుగుతాం? అదే
ఇంతమంది భోజనం ఉంటున్నారంటే మామూలు విషయం అమ్మా, అది మామూలు విషయం.
అదండి.
చాలా మీ అందరి దయ
సుమారు పది మందికి ఇరవై మందికి
మళ్ళా మళ్ళా
వల్లండి.
గ్రేట్ విషయం. వాళ్ళు ఎంతమందికి వచ్చినా కానీ నైట్ పన్నెండు గంటలకు వచ్చినా కానీ భోజనం రెడీ చేస్తాను సిద్ధంగా ఉన్నారు మిత్రులు.
నాకు.
వాళ్ళు ధ్యానంలో ఎంతో కొంత లబ్ధి పొందారు కాబట్టి ఇలాంటి ధ్యాన సేవ చేయడానికి ముందుకు వచ్చారు. ప్రతి మనిషి ఇలాంటి సేవ పరకంగా ధ్యానం రెండు చేసుకుంటూ వెళ్తుంటే ఆత్మస్థితిలోకి వెళ్ళొచ్చని ఈరోజు అమ్మగారు నాన్నగారు చెప్పిన సత్యం మాకు అర్థమైంది. Thank you, thank you తల్లి.